ఆయన కృపకు పాత్రులుగా ఎంచబడండి. మీ మనస్సును స్వాధీనపరచుకోండి. మరి ఈ రోజు బాగానే ఉంది మన జీవితం, రేపు కూడా ఇలాగే ఉంటుందని గ్యారంటీ ఇవ్వగలమా? ఇవ్వలేం కదా. రేపు పొద్దున్న మనకేదైనా కష్టం వచ్చినప్పుడు మరి దేవుడు వెంటనే మనల్ని కూడా ఏం చేయాలి? ఆదుకోవాలి కదా, మనకు కూడా సహాయం చేయాలి కదా. అంటే దాన్ని బట్టి మనం ఒక మంచి నిర్ణయం ఇప్పుడే తీసుకుందాం. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉందాం, పర్ఫెక్షన్ మెయింటైన్ చేద్దాం, అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉందాం. మన శరీరాన్ని పాడు చేసుకోవద్దు, మన ఆత్మీయ స్థితిని పాడు చేసుకోవద్దు. ఎక్కడ పత్యం చేయాలో అక్కడ పత్యం చేద్దాం, ఎక్కడ ఆగాలో అక్కడ ఆగుదాం, ఎంత వరకు వెళ్ళాలో అంతవరకే వెళ్దాం. ఏది తినాలో అదే తిందాం, ఏది వినాలో అదే విందాం, ఏది మాట్లాడాలో అదే మాట్లాడదాం, ఎక్కడ సమయం గడపాలో అక్కడే సమయం గడుపుదాం. దానికి అలవాటు పడిపోదాం. మీ జీవితం బాగోకపోతే నన్ను అడగండి. అప్పుడు నేను మీకు ఏదో కావాలని చిన్న ప్రసంగం చేసి ఆదివారం కాబట్టి ప్రసంగం చేయాలని వచ్చిన క్యాండిడేట్ని కాదు నేను, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడలా రాను, అలాంటి వ్యక్తి కాదు మీ అన్న, మీ ముందు నిలబడినటువంటి మీ నాయకుడు. నేను అలాంటి వాడిని కాదు. నేను ఎప్పుడు వచ్చినా సరే దేవుడు నాకు అనుగ్రహించిన నా పిల్లలు, నా సంఘం, దేవుని పిల్లలైన వారు, దేవుడు నాకు అప్పగించిన బాధ్యత, వాళ్ళకి ఏం చెప్పి వాళ్ళను దేవుని వైపు తిప్పాలి, ఎలా వాళ్ళను ఖచ్చితమైన స్థితిలో నిలబెట్టాలనే కాన్సెప్ట్తోనే మీ ముందుకు వచ్చి నిలబడతాను.